నేర్పించగలుగుతాను కానీ వాళ్ళని అయితే వాక్యం చెప్పి నేను బలపరచగలను గలుగుతాను కానీ దానిని వాళ్ళు నింపుకొని దాని ప్రకారం జీవించాలంటే కుడికి ఎడమకి త్రొట్టేయకుండా దేవుని మార్గంలో. ఇప్పుడు చూడండి, నా దగ్గర ఉన్న ఆస్తిని ఇద్దరికి పంచి ఇవ్వగలుగుతాను. అదే విధముగా దేవుడిచ్చిన రక్షణ భాగ్యాన్ని నేను ఇవ్వగలుగుతాను కానీ దాన్ని వాళ్ళు కాపాడుకునేది మాత్రం వాళ్ళ దగ్గరే ఉంటది. ఇప్పుడు నేను ఇచ్చిన ఆస్తిని కూడా వాళ్ళు అది ఉంచుకోవాలన్నా పోగొట్టుకోవాలన్నా అది ఎవరిది? వాళ్ళదే. అదే విధముగా పరలోకంలో ఉన్న తండ్రి తన కుమారుడు ద్వారా ఇచ్చిన ఈ రక్షణ భాగ్యమును నువ్వు ఈ రోజు ఎదుర్కొన్నట్టుకు సిద్ధముగా ఉన్నప్పుడు, ఆయన రాకడలో నువ్వు సిద్ధముగా ఉన్నప్పుడు ఇక్కడ ఈ నూనెను పంచుకోలేమన్నమాట. ఇది ఆత్మ సంబంధమైనది. ఈ ఆత్మ సంబంధమైనది అది వాళ్ళకి సరిపోతుంది కంప్లీట్ గా, వేరే వాళ్ళకి దీన్ని మనం ఇవ్వలేము. ఇది ఇది సంఘము, సంఘము ఆయన శరీరమైనది, ఆయన సంఘమునకు శిరసై ఉన్నాడు, సంఘమునకు ఆయన ఏమై ఉన్నాడు? భర్త అయి ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే వారు కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెళ్లి విందుకు లోపలకు పోయి అంతటా తలుపు మూయబడెను. హల్లెలూయా. సిద్ధపడిన వారు ఏం చేశారు? పెళ్లి కుమారుడు లోపలికి పిలుచుకునేశాడు. వాళ్ళు పెళ్లి కుమారుడు లోపలికి వెళ్ళిపోయారు. తర్వాత ఏమైంది? తలుపు ఏమైంది? మూయబడింది. హల్లెలూయా. నువ్వు నేను జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నామో సిద్ధపాటు కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు ఏ సమయంలో వచ్చినా మనము పెళ్లి కుమారుని ఎదుర్కొనేలాగా ఉండాలి. సంఘం మొత్తం, నువ్వు నేను కాదు, సంఘం అంతా ఈ ఈ ఈ సృష్టిలో ఉన్న సంఘములన్నీ కూడా దేవుడిని ఎదుర్కొన్నట్టు ఎలాగుండాలని అంటే ఆత్మీయమైన అలంకరించుకొని ఏ క్షణ ఏ సమయంలో వచ్చినా ఏ క్షణంలో వచ్చినా ఏమై ఉండాలి? ఎదురు సిద్ధపాటు కలిగి ఉండాలి. అన్నిటికన్నా నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలంటే నీ బుద్ధి సరిగా ఉండాలి. నీ బుద్ధి సరిగా ఉంటే ఖచ్చితంగా నువ్వేమై ఉంటావు? సిద్ధపాటు కలిగి ఉండవు. అంతటా తలుపు వేయబడును. హల్లెలూయా. అంతటా ఏమైందంట? తలుపు వేయబడును. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగా అతడు మిమ్మల్ని నేను ఎరగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. హల్లెలూయా. తర్వాత వీళ్ళు ఈ బుద్ధి కలిగిన కన్యకలేమో పెళ్లి కుమారుని ఎదుర్కొన్నారు, లోపలికి వెళ్ళిపోయినారు, తలుపు క్లోజ్ చేయబడింది. అదే విధముగా ఈ బుద్ధి లేని కన్యకలు ఎక్కడికి వెళ్ళారు? షాపులకి వెళ్ళారు. అప్పుడు అప్పుడు వెళ్ళారు, నూనె ఎక్కడన్నా దొరుకుతుందేమో తెచ్చుకుందాము, అప్పుడు దీటలు వెలిగించుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొందామనని. అయితే పరిగెత్తుకొని అక్కడికి వచ్చారు. ఎక్కడికి? తలుపు దగ్గరకు వచ్చారు. అయ్యా అయ్యా అని తలుపు తడుతూ ఉన్నారు. అయితే మీరెవరో నాకు తెలియదని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ ఐదు మంది ఎవరనంటే దేవుని సంఘము, గొర్రెలు అన్నమాట. ఇక్కడ చూడండి, ఆయన ఏం ఏర్పరుస్తున్నాడు? తన కుడివైపున గొర్రెలను ఎడం వైపున మేకలను నిలబెడతానన్నాడు. కుడివైపున ఇప్పుడు ఎవరున్నారు? ఐదు మంది బుద్ధి కలిగిన కన్యకలు ఉన్నారు. ఎడం వైపున ఎవరున్నారు? ఐదు మంది బుద్ధి లేని కన్యకలు, వీళ్ళు మేకలు. హల్లెలూయా. వీళ్ళు లోకానికి సాదృశ్యము. వీళ్ళు దేవుని అన్ని కలిగి ఉండి దేవుణ్ణి వీళ్ళు ఏం చేయగలిగినారు? పొందుకోలేకపోయినారు, లోపలికి వెళ్ళలేకపోయినారు, ఆయన మహిమను చూడలేకపోయినారు. పెళ్లి కుమారుడు, అసలు పెళ్లి కుమారుడు ముఖం అనేది వీళ్ళు ఏం చేయలేకపోయినారు? చూడలేకపోయినారు. ఎందుకనంటే వీళ్ళకి వీళ్ళలో లేజినెస్ ఉంది. ఆ పర్లేదులే, నేను ఎప్పుడు వెళ్ళినా ఏమవుతుంది. ఇప్పుడు చూడండి, సంఘంలో చాలా మంది ఏం చేస్తూ ఉంటారు? సంఘం పది గంటలకు స్టార్ట్ అయితే పదకొండుకో పన్నెండుకో వస్తూ ఉంటారు. ఎందుకనంటే వీళ్ళకి ఎప్పుడు పోయినా ఏముంది అని అనుకుంటూ ఉంటారు. అదే విధంగా ఈ బుద్ధి లేని కన్యకలు కూడా పర్లేదులే, వాళ్ళ దగ్గర నూనె ఉంది కదా, మనం కూడా ఎంతో కొంత తీసుకునేసి మన దీటిలు మనం వెలిగించేసుకుందాం అనుకుంటూ ఉన్నామేమో. దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు నువ్వేం చేయాలి? ఐదుని ఏం చేయాలి? పది చేసుకోవాలి. పదిని ఏం చేయాలి? ఇరవై చేసుకోవాలి. రెండుని ఏం చేయాలి? నాలుగు చేసుకోవాలి. ఒకటిలాగా ఒకటిచ్చినాడు, వాడు ఏం చేసాడు? ఎత్తుకెళ్ళి భూమిలో పాతి పెట్టేశాడు. అయితే అతను చెప్పే మాట ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం చూడండి. ఆ ఇరవై ఎనిమిది ఒకసారి చదువు, అదే అధ్యాయంలో.
ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి
ఆ తలాంతును ఒకడు ఆ
వాని యొద్ద నుండి తీసివేసి పది తలాంతులు గలవాని తీయుడి.
పది తలాంతులు ఎవరు వీడు? ఒక తలాంతు తీసుకెళ్ళాడు. చూడండి, ఐదు తీసుకెళ్ళినాడు, ఐదు తీసుకెళ్లి మళ్ళీ ఆ యజమానికి ఇచ్చాడు. ఐదుని ఐదుని ఏం చేశాడు? రెట్టింపు చేశాడా లేదా? అదే విధముగా రెండు ఇచ్చినోడికి ఏం చేశాడు? రెండుని రెట్టింపు చేసి ఇచ్చాడా లేదా? అదే ఒకటి ఇచ్చినోడు మాత్రం తీసుకెళ్లి భూమిలో పాతి పెట్టాడు అటు యజమానుడు ఎప్పుడు వస్తే అప్పుడు ఇద్దామనని. నీకు ఇచ్చిన తలాంతులు ఏంటో చూడండి. బుద్ధి కలిగిన కన్యకలు పెళ్లి కుమారుని ఏం చేశారు? ఎదుర్కొన్నారు. అదే విధముగా దేవుడు నీకిచ్చిన తలాంతులు కూడా, నీకిచ్చిన తలాంతులు నువ్వేం చేయాలని అంటే దాన్ని ఒకటి దాన్ని రెండు చేయాలి, రెండింటిని నాలుగు చేయాలి, నాలుగుటిని పది చేయాలి, పదిటిని ఏం చేయాలి? ఇరవై చేయాలి. దేవుడు అందుకే నిన్ను నన్ను కూడా రక్షించుకున్నాడు. నువ్వు సిద్ధపాటు కలిగి ఉంటే ఖచ్చితంగా నీకు ఇచ్చిన దాన్ని నువ్వేం చేస్తావు? ఒకవేళ తండ్రి కుమారుడికి ఒక ఐదు ఎకరాల భూమి ఇచ్చాడు అనుకోండి, ఐదు ఎకరాల భూమిని కుమారుడు ఏం చేయాలి? వేరే ఆయన కుమారుడికి దాన్ని పది ఎకరములు చేయాలి. ఎందుకనంటే ఆ పొలమును నువ్వేం చేయాలి? దున్నాలి. దాని ద్వారా వచ్చిన రాబడిని ఇంకా నూరంతలుగా దాన్ని ఫలింపు చేయాలి. హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు మన జీవితంలో మనము బుద్ధి కలిగిన వారముగా సిద్ధపాటు కలిగి మన జీవితాలు మనము కొనసాగించాలి. అయితే మనము చూడండి, ఇక్కడ కొన్ని విషయాలు మీకు గుర్తు చేస్తాను.